ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇంకోసాటికి అయితే వచ్చాం చేపలు పట్టడానికి. చూడండి మా వాడు అగస్ మా వాని అగసాట్లు. వాడేమో ఆడ కూర్చున్నాడు అలసిపోయి. ఒకసారి వాని మొహం చూడండి ఎట్టుందో.
నా కొడుకుని ఇంకోసారి రాకూడదు.
ఓకే ఫ్రెండ్స్, మరలా ఒకసారి అయితే ప్రయత్నిద్దాం.
రాజుగాని పెట్టు, రాజుగాని పెట్టు.
ఏంది రాజుగానికా? రాజు ఆళ్ళగడ్డ సెవెంటీ ఎంఎం
అలాగడ్డ
seventy MM. Friends ఫైనల్గా మా రవిగాడు అయితే చేపను అయితే పట్టినాడు చూడండి ఫ్రెండ్స్. ఏందిరా ఇది చేప?
అదొకటి క్యాట్.
యాదో ఒకటి అంట, క్యాట్ ఫిష్ అంట. సాల్బా స్వామి, అలాగే ఈ చేప అయితే పడింది ఫ్రెండ్స్.
ఒకటి పడింది ఇప్పటికి.
ఒకటైతే పడింది ఫ్రెండ్స్.
లైట్ రండి.
చూడండి ఫ్రెండ్స్ చేపను. ఇవ్వండి ఫ్రెండ్స్, చేపను అయితే పడినా ఫ్రెండ్స్. చూపెడతా ఉండండి బ్యాక్ కెమెరా.
ఎక్కువగా ఓయ్
ఫ్రెండ్స్ ఇందులో అయితే చేపలు అయితే పడుతున్నాయి, కాకపోతే పెద్ద పెద్ద చేపలు పడుతున్నాయి. మేము తెచ్చుకున్న గాలం అయితే సరిగ్గా సరిపోవట్లేదు. దాదాపుగా అంటే ఐదు కేజీలు పది కేజీల చేపలు అయితే ఉన్నాయి ఇందులో. సో మేము తెచ్చుకునే గాలానికి అయితే సరిగ్గా రావట్లేదు, ఎందుకంటే అవి గాలం వేస్తానే పిండి మొత్తం అయితే తినిపోతున్నాయి. అలాగో ఇలాగో అయితే ఫైనల్గా అయితే ఒకటి క్యాట్ ఫిష్ అయితే పడింది కదా, ఇంకా అదొక ఫిష్ అయితే పడింది ఫ్రెండ్స్. ఈ నైట్ కాబట్టి చాలా లేట్ అయిపోయింది, అయినా కూడా మా ప్రయత్నం అయితే మేము చేసాం ఫ్రెండ్స్, అంత రాత్రి అయినా కూడా. పడిన చేపనైతే మేమైతే వదిలేయాలని చెప్పేసి అయితే దాంట్లో అయితే వదిలేస్తున్నాము. సో మీరు చెప్పండి ఫ్రెండ్స్, ఈ క్యాట్ ఫిష్ను తినచ్చా తినకూడదా? తినచ్చా తినకూడదా మీరు ఒకసారి అయితే చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా?
అయిపోయింది, ఇంకా ప్యాకింగ్ అయితే వేసుకుంటాం.
మీరు ఎప్పుడైనా తినింటే చెప్పండి, అలాగే తినింటే టేస్ట్ ఏ విధంగా ఉందో చెప్పండి.
మొత్తం ఉన్నాయి మరి చేపలేమో అయితే పొద్దున పూటలు వచ్చింటే
ఇద్దరా ఇన్నే వేరే
పెట్టేదంట వీడు వీడు పెట్టే పెట్టే కలుతా.
పట్టుకోవచ్చురా, వాసన వస్తుందండి. గట్ట పట్టుకున్నాం కదా అని దాన్ని నోటికానే పట్టుకోవాల్సింది. అలా పట్టుకోకుంటే జారిస్తుంది. ఎట్కే
చెయ్యి పైన ఉంది కదరా, చెయ్యి పైన ఉంది కదరా, చెయ్యి పైన ఉంది.
కేజీ ఉంది, కేజీ పైన ఉంది. నేను
అడే వాళ్ళు కన్నా బొచ్చన అంటే మడ్డ అయింది కదా.
<laughs>
ఏం పూకైందని వచ్చిన పైకి నువ్వు దయ్యం వస్తుంది.
ఆ. తినేదానికి తినేకుండా.
ఏమోలే, అదే నోటి ఏమైనా ఏమో తెలుసా ఇప్పుడు నీకు చేపలు ఎట్లా పట్టేది ఏం కదా అనేది చూపించేసిన.
Okay, thank you Ravi.
Okay, bye friends, thanks for watching. మీకు కనుక నా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. Okay friends, bye, thanks for watching.